మీరు పుస్తకాన్ని అంకితం తీసుకున్నారు, తప్పకుండా.
నేను ఆ ఉద్దేశంతో కాదు. రవి కవి ఎట్లయినాడు అనే దానికి బేసిక్ చిన్నప్పటి విషయాలు చెప్తాను. నేను చిన్నప్పుడు చాలా తుంటరి, అల్లరి. సో నేను చదువుకునేవాడిని కాదు. మా అమ్మ నాయన ఏం చేసేవాళ్ళు అంటే వీడిని నా వెంబడి ఎప్పుడు ఒక విజిలెంట్ ఆఫీసర్ లాగా పెట్టేవాడు. సో నేను ఎగ్జామినేషన్స్కు ప్రిపేర్ అయ్యే ముందు నన్ను, అన్న నువ్వు చదువుకుంటుండు, నన్ను అమ్మ వాళ్ళు నిన్ను నిన్ను చూసుకుంటూ కూర్చోమన్నారంటే చాలా సంతోషం రా, నేను ఇప్పుడు సినిమాకి పోతా, నువ్వు అమ్మ వాళ్ళకి మాత్రం చెప్పకు అని చెప్పేవాడిని. అయితే ఈ ఒక్కొక్కసారి ఉన్న లిమిటెడ్ టైంలో అంటే తనకు పదజాలం గురించి ఇందాక మిత్రులు చాలా సూక్ష్మంగా అంత సులువుగా ఎట్లా చెప్తారు అనేటువంటిది ఒక మాట అన్నారు. వీడు సారీ మా రవి విద్యార్థి అర్థం కాలేదా పద్యం, విద్యార్థి అర్థం కాలేదా పద్యం, రవి తలకెక్కలేదా ని గద్యం, తలకెక్కలేదా గద్యం, ఎంఏ చదివినాననా నీ బీకామ్ చదివినాననా నీ గర్వం, తెలియదు నీకు నిరుద్యోగ పర్వం. ఇట్లా రకరకాల ప్యారడీలతో ఇంకా ఇంకా ముందుకు పోతే మేము మరీ నిక్కర్లు కూడా లేకుండా స్నానాలు చేసిన రోజుల్లో నేను వీడు అంటే మా తాత దగ్గరికి పోతే మాకు చాలా ఫ్రీడమ్. సో అక్కడ ఏం చేసేవాళ్ళం అంటే మేము ఇద్దరం బాత్రూంలో పోయినప్పుడు ఇద్దరం కలిసే చేసేవాళ్ళం. ఆ చేసేప్పుడు నేను లోకం గమ్మత్తురా అంటే వాడు వాడు ఇంకొక ప్యారడీ, వాడు ఒక ప్యారడీ చెప్తే నేను ఒక ప్యారడీ, అట్లా మాకు చిన్నప్పటి నుంచి ఆ వైపు కొంచెం ధోరణి ఉంది. రెండోది మా ఫాదరు నరసింహయ్య గారు ఇందాక గోరంటి గారు చెప్పారు, మేము చిన్నగా ఉన్నప్పుడు ఏదన్నా ఊరికి పోయి వస్తే ఆయన ఏం చెప్పేవాడంటే నన్ను వాడిని ఇద్దరిని నించోబెట్టి మీరు ఇప్పుడు పోయి వచ్చిన ఆ ప్రయాణంలో మీరు ఏం గమనించారు అవన్నీ కూడా మీరు కాగితం మీద రాయండి. నాకేమో విపరీతం, నేను చెప్ నేను రాసేదే లేదు, నేను కావాలంటే చెప్తా అనేవాడిని గట్టిగా. మా రవి ఏం చేసేవాడంటే రాసేవాడు, చక్కగా రాసి తను చూసిన విషయాలు అబ్జర్వేషన్ చేసి ఇచ్చేవాడు. ఆ రకంగా ఆ అభ్యాసం అనేది చిన్నప్పటి నుంచే వచ్చింది. మహాప్రస్థానము, శ్రీశ్రీయుగము, భర్తలు సుభాషితాలు మాకు సమ్మర్ వర్క్, సమ్మర్లో ఖాళీ రోజుల్లో మీరు ఇవన్నీ చదువుకొని చెప్పాలి అని చెప్పి చెప్పేవాడు అనమాట మా ఫాదర్. సో నేను ఒక పద్యం నేర్చుకునేవాడిని కాదు, వీడేమో మీటింగ్లలో మా వాడేమో మీటింగుల్లో బ్రహ్మాండంగా చెప్పేవాడు రవి. సో ఆ రకమైనటువంటి ట్రైనింగ్ అనేది, నేపథ్యం అనేది మా కుటుంబంలో వచ్చింది. మా తాత మా నాయనమ్మ వాళ్ళంతా కూడా ఊర్లో గ్రామంలో ప్రజలందరినీ చాలామందిని ముందు కూర్చోబెట్టుకొని ఆమె యథార్థ భారతి అని చెప్పి వివరించేది. వాళ్ళ యొక్క ఇన్ఫ్లుయెన్స్, మా ఫాదర్ ఇన్ఫ్లుయెన్స్ అన్నీ మూర్తి వివరించి రవికి ఈ విద్యాభ్యుంది అనేది నేను అనుకుంటున్నా. అదే కాదు, వ్యక్తిగతమైనటువంటి జీవితంలో కూడా ఆదర్శవంతంగా ఉండటం అనేది ముందు నుంచి కూడా రవి అలవాటు చేసుకున్నాడు.
రకరకాల కష్టాలు, ఇబ్బందులు, నానా కష్టాలు ఉన్నప్పుడు కూడా ఏమంటే ఎక్కువ బాధపడినట్టుగా చెప్పేవాడు కాదు. అన్న ఇట్లా ఉంది పరిస్థితి అంటే సరే నా సహకారం మీద నేను చేసేవాడిని. ఈ మధ్యకాలంలో జగన్ గవర్నమెంట్ ఉన్నప్పుడు, అంటే మేము గుర్తించాల్సిన విషయం చెప్తున్నా, జగన్ గవర్నమెంట్ ఉన్నప్పుడు వాళ్ళు పది లక్షల రూపాయలు రవికి రివార్డ్ ఇస్తామన్నారు. అన్న నాకు తీసుకునే ఉద్దేశం లేదు అనేది నా వైఫ్ ఫస్టే చెప్పింది, దట్ వాళ్ళు ఇచ్చేది ఏంటి, నువ్వు తీసుకోవడం ఏంటి, ఆ మాట లేదు, కావాలిస్తే నేను ఇస్తానని నా భార్య. మేమంతా నేను రవి ప్రతి విషయం కూడా జీవితంలో అన్ని విషయాలు చర్చించుకుంటాం, ముఖ్యమైనటువంటి విషయాలు చర్చించుకుంటాము, ఒక కామన్ డెసిషన్ తీసుకుంటాం. ఆ దాంట్లో అన్న నేను ముందే వద్దనుకున్నా కదా, మీరంతా ఈ మాటలు అనాల్సిన అవసరం లేదు, I don't want to take, కాకపోతే I'm going to inform them very shortly అన్నాడు. సో ఈ మధ్యకాలంలో జర్నలిస్టులు, నేను గ్రామాలలో అక్కడిక్కడ చూస్తున్నా, చాలా చోట్లలో కూడా బ్లాక్మెయిలింగు, డబ్బుల కోసం నానా చండాలమైన జరుగుతున్నటువంటి రోజుల్లో అంత ఆదర్శంగా రవి ఉండడం నాకు నిజంగానే చాలా బాగా అనిపించింది. గోరంటి వెంకన్న గారు మా నాన్నగారు పోతే ఆయనకు డ్రైవింగ్ లేదు. నాకు కొండపల్లి పావన్ ఫోన్ చేసి చెప్తున్నాడు, పావన్ బయలుదేరినాడు గోరంటి వెంకన్న, నాయనంటే అంత అభిమానము, ఆయన డ్రైవింగ్ సెల్ఫ్ చేస్తున్నాడు, ఎట్లుందో ఏమో పరిస్థితి అని చెప్పి నాకు ఫోన్ చేసినట్టు. మీరు లాస్ట్ మినిట్లో బండి సగం దూరం పోయిన తర్వాత పరిగెత్తుకుంటూ వచ్చి పాపం ఆయన లారీ ఎక్కాడనమాట అంతమాత్రం. ఎందుకు చెప్తున్నాను, గోర ప్రత్యేకంగా చెప్పాలి అని చెప్తున్నా. మా ఫాదర్ అర్థశాస్త్రం చెప్పినప్పుడు గోరంటి వెంకన్న గారు బాగా ఫాలో అయ్యారు, అది విషయం. మా మా యాకూబు మా లీలా వీళ్ళంతా కలిసి పెరిగారు, నా వైఫ్ యాకూబు. సో ఆ రకంగా మాకు ముందు నుంచి కూడా యాకూబు గారితో బంధాలు ఉన్నాయి. అంతేకాకుండా మా దుర్గమ్మ కేఎల్ గారు అంటే ఆయనకు పరమ పూజ్యులు. ఈ సందర్భం వచ్చింది కనుక చెప్తున్నాను, మీరు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. రవిలో రవి ఈరోజు ఈ కార్యక్రమం జరపడం ఇవన్నీ కూడా ఏంటంటే ఇంకా ఉత్తేజం అయ్యి ఇంకా మరిన్ని పుస్తకాలు తీసుకొస్తాడని ఆశిస్తున్నాం.
సార్ రండి.